Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగీ అండ్ ఫ్యామిలీ అడవిలో ట్రాప్ అయిపోతారు. ముందుకి వెళ్దామా లేకపోతే వెనక్కి వెళ్ళిపోదామా అని డిస్కస్ చేసుకుంటూ ఉంటారు బాగీ, రాథోడ్ అండ్ మనోహరి. మనోహరి బాగా కాన్ఫిడెంట్గా మాట్లాడేసరికి రాథోడ్ డౌట్తో, మనోహరి గారు మీరు మమ్మల్ని అంత కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళమంటున్నారు కదా, కాబట్టి మీ కార్తో ముందుకు వెళ్ళండి, మేము మిమ్మల్ని ఫాలో అవుతాం అని అంటాడు రాథోడ్. ఒక్కసారిగా మనోహరి షాక్ అయ్యి ఇంకా చేసేదేమీ లేక కార్లో ఫస్ట్ మనోహరి వెళ్తూ ఉంటుంది. మనోహరి వెనకాల రాథోడ్ బాగిని తీసుకొని కార్లో వస్తూ ఉంటారు. అంజు పిల్లలందరూ చాలా హ్యాపీగా ఫారెస్ట్ని ఎప్పుడూ లైవ్లో చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నట్లు ఉంది. గుర్తుందా అంజు, ఒకప్పుడు మనం ఫారెస్ట్కి వెళ్ళినప్పుడు టెర్రరిస్ట్ గ్యాంగ్ దగ్గర ఇరుక్కుపోయాం కదా అని అంటాడు ఆనంద్. అవును, ఆ రోజు నేను లేకపోతే మీరెవరూ తప్పించుకునేవాళ్ళు కాదు అని అంజు జోక్ చేస్తూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి అడవిలోకి ఒక పులి వస్తుంది. ఒక్కసారిగా టైగర్ని చూసి షాక్ అయిపోతుంది మనోహరి. ఏంటి మనోహరి, కారెందుకు ఆపేశావు అని అడిగి రామ్మూర్తి ముందుకు చూడగానే అక్కడ పులి కనబడుతుంది. ఒక్కసారిగా రామ్మూర్తి, మనోహరి, చెంబ, మంగళ ఫస్ట్ కార్లో ఉన్న అందరూ షాక్లో ఉండిపోతారు. మనోహరి సడన్గా బ్రేక్ వేసేసరికి రాథోడ్ వాళ్ళకి ఏమీ అర్థం కాదు. ఇదేంటి, ఎందుకు మనోహరి మేడం సడన్గా బ్రేక్ వేశారు, మేడం మేడం అని హార్న్ కొడుతూ ఉంటాడు Rathod. But no use, phone చేస్తున్నా ఆ టెన్షన్లో ఫోన్ కూడా ఆన్సర్ చేయదు మనోహరి. వెంటనే అంజు, రాథోడ్ నేను వెళ్ళి అడిగొస్తానాగు అని చెప్పి కార్ దిగి ముందుకు వెళ్తుంది. అప్పుడే ఆ పులి అలా దగ్గరికి రావడంతో ఒక్కసారిగా బాగి ముందుకు చూసి షాక్ అయిపోతుంది. అంజు అంజు అని చెప్పి ఇంకా కిందకి దిగుదామంటే వద్దు వద్దు మిస్ అమ్మ, నువ్వు అసలు ఇప్పుడే ప్రెగ్నెంట్గా ఉన్నావు, నువ్వు ఉండు మిస్ అమ్మ అని రాథోడ్ ఆపుతూ ఉంటాడు. రామ్మూర్తి దగ్గరికి వెళ్ళి పాపం అంజు, తాతయ్య తాతయ్య కారెందుకు ఆపారు అని అడిగి పక్కకి చూడగానే అక్కడ పులి కనబడుతుంది. ఒక్కసారిగా టైగర్ని చూసి how to rescue, ఎలా సేవ్ అవ్వాలి అనేది అర్థం కాక పాపం డోర్ని కొడుతూనే ఉంటుంది అంజు. ఇంకా అలా కరెక్ట్గా డోర్ని కొడుతూ ఉంటే అప్పుడే బాగి తన లైఫ్ని సాక్రిఫైస్ అయినా పర్లేదు అంజుని కాపాడాలి అని వెంటనే కార్ దిగుతుంది. పాపం కార్ దిగి అంజుని వచ్చి ఇంకా దగ్గరికి తీసుకొని గట్టిగా పట్టుకుంటుంది అంజుని. బాగి ఆ పులి అలా దగ్గరికి వస్తుంది. దగ్గరికి వస్తూ ఉంటే వెంటనే రాథోడ్ కార్ దిగి ఇంకా గన్ సౌండ్ ఫైర్ చేస్తాడు. వెంటనే ఆ గన్ సౌండ్కి పులి పారిపోతుంది. టైగర్ అలా వెళ్ళిపోవడంతో హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంటారు బాగి అండ్ ఫ్యామిలీ. అక్కడే కరెక్ట్గా రౌడీలందరూ ఇంకా టైగర్ పారిపోగానే సీన్లోకి ఎంటర్ అవుతారు. అయ్యి రాథోడ్ చేతిలో ఉన్న గన్ని లాక్కొని రాథోడ్ అండ్ రామ్మూర్తిని కంప్లీట్గా బ్లాక్ చేస్తారు ఆ రౌడీలు. పాపం బాగి ఎలా కాపాడుకోవాలో తెలియక ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రూప్ వైపు పరుగులు పెడుతూ ఉంటారు. అలా బాగి, అంజు ఒక గ్రూప్లోకి వెళ్ళిపోతారు. పిల్లలు ముగ్గురు ఒక గ్రూప్ అండ్ మనోహరి వాళ్ళు ఒక గ్రూప్, అలా గ్రూప్ గ్రూప్గా డివైడ్ అయిపోతారు. మనోహరి ఆ రౌడీ చెవి దగ్గరికి వచ్చి, చూడు టార్గెట్ బాగి, బాగీని ఎలా అయినా పైకి పంపించాలి, అర్థమైందా అని అంటారు. మేడం, మాకు సారు ఒక మనిషిని చంపమని చెప్పారు, కానీ ఆవిడ్ని చూస్తుంటే నిండు గర్భిణీలా ఉంది, పాపం మేడం అని అంటాడు రౌడీ. ఏయ్, నువ్వు తీసుకుంటున్న డబ్బుకి పాపం పుణ్యం ఉంటుందా? డబ్బులు తీసుకుంటున్నావు కదా, నోరు మూసుకొని నేను చెప్పినట్టు చెయ్యి. ఇదిగో దాని దగ్గరికి ఈ కర్చీఫ్లో మత్తుమందు ఉంటుంది, దీన్ని తీసుకువెళ్ళి గట్టిగా తనకివ్వు, అప్పుడు స్పృహ కోల్పోతుంది, చంపేసి వచ్చేయి అని అంటుంది మనోహరి. ఇంకతని చేతులు వణుకుతూ ఉంటాయి. డబ్బులు కావాలంటే చెప్పు, లేకపోతే ఇప్పుడు అమరేంద్ర వస్తాడు, వచ్చి మిమ్మల్ని చంపేస్తాడు, మీ ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు కదా అని మనోహరి రౌడీలని పాపం బాగీ దగ్గరికి పంపిస్తుంది. బాగీ అంజు ఇద్దరూ అలా ఇంకా అడవిలో పరుగులు పెడుతూ ఉంటారు. బాగీ పాపం షీజ్ ప్రెగ్నెంట్ కాబట్టి తను ఎక్కువ దూరం పరిగెత్తలేక అలసిపోయి ఆయాసం వస్తూ ఉంటుంది పాపం బాగీకి. వెంటనే అంజు, మిస్సమ్మ మిస్సమ్మ రా ఇక్కడ కూర్చో అని ఒక పెద్ద చెట్టు కింద మిస్సమ్మని కూర్చోపెడుతుంది అంజు. మిస్సమ్మ, డాడ్ చెప్పాడు మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకోమని, నీకు వాటర్ కావాలి కదా, నువ్వు ఇక్కడే ఉండు మిస్సమ్మ, నేను వెళ్ళి వాటర్ తీసుకొస్తాను అని అంటుంది అంజు. అంజు అంజు వద్దంజు అని అంటుంది పాపం బాగి. ఉండు మిస్సమ్మ అని అలా వెళ్ళబోతూ ఉంటే ఇంకా అప్పుడే పాపం అలా మెల్లగా కళ్ళు మూసుకుంటుందన్నమాట బాగి. అంజు వాటర్ కోసం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. బాగి ఒంటరిగా ఉంటుంది. ఇంకా ఇటువైపు రౌడీలైతే బాగి ఎక్కడ ఉంటుంది అని చెప్పి వెతుకుతూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి అమర్ కూడా ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతాడు. రాథోడ్ వాళ్ళ కార్కి ఆల్రెడీ ఎనబుల్డ్ GPS tracker ఉండడం ద్వారా అమర్ అయితే రాథోడ్ వాళ్ళు ఒక ఫారెస్ట్లో ఉన్నాడని తెలుసుకుంటాడు. పల్లెటూరు వెళ్ళే రూట్స్లో కార్ కనబడట్లేదంటే వీళ్ళు ఫారెస్ట్ వైపు ఎందుకు వెళ్ళారు, ఒకవేళ ఏదైనా ప్లాన్ చేస్తున్నారా అని అమర్ కూడా ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతాడు. ఇంకా చుట్టూ చూస్తూ ఉంటాడు. ఎక్కడా బాగి పాపం కనిపించదు. బాగి అని అరుస్తూ ఉంటాడనమాట అమర్. కానీ ఎక్కడా బాగి కనిపించదు. అదే టైంకి రౌడీలు బాగి నిద్రపోతూ ఉండడం చూస్తారు. రేయ్, నాకెందుకో ఇది కరెక్ట్ కాదనిపిస్తుందిరా అని అంటాడు రౌడీ. రేయ్ ఊరుకోరా, మనకు డబ్బులు కావాలని చెప్పి ఇంకా బాగి నిద్రపోతూ ఉండగానే బాగీకి క్లోరోఫామ్ ఇచ్చేస్తారు. బాగీ డీప్ స్లీప్లోకి జారుకుంటుంది. కరెక్ట్గా అమర్ కొంచెం పక్కనే ఉంటాడు, బట్ అమర్కి తెలీదు. వెంటనే బాగీ కడుపులో ఉన్న బిడ్డ నాన్నా అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా అమర్కి బాగీ కడుపులో ఉన్న బిడ్డ పిలుపు వినపడుతుంది. పక్కకి తిరిగి చూస్తాడు. వెంటనే ఆ వైపు వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడ రౌడీలు ఉంటారు. రౌడీలు అలా బాగీపై కత్తి ఎత్తగానే ఒక చెయ్యి వచ్చి అడ్డుకుంటుంది. అది ఎవరో కాదు, అమర్. అమర్ ఇంకా వెంటనే ఆ రౌడీ చెయ్యి విరిచి వాణ్ణి గట్టిగా కొడతాడు. ఇంకా రౌడీలందరినీ చూసి నా వైఫ్నే చంపాలనుకుంటారా అని చెప్పి ఒక్కొక్కరిని బాగా కొట్టి కొట్టి పడేస్తూ ఉంటాడనమాట అమర్. ఇంకా అందరినీ ఫినిష్ చేసి బాగీ దగ్గరికి వస్తాడు. బాగీ బాగీ అని పిలుస్తూ ఉంటాడు. బాగీకి క్లోరోఫామ్ ఇవ్వడం వల్ల చాలా మత్తుగా ఉంటుంది. సో వెంటనే బాగీని అలా ఎత్తుకొని మెయిన్ రోడ్లోకి తీసుకొస్తాడనమాట పాపం అమర్. ఇది ఇలా ఉండగా మనోహరి, రాథోడ్ వీళ్ళందరూ ఇంకా రౌడీల టార్గెట్ కాదు కాబట్టి they can escape easily, వాళ్ళు త్వరగా తప్పించేసుకుంటారు. ఇంకా అలా రాథోడ్ అండ్ పిల్లలు ఒక గ్రూప్గా బయటకు వచ్చేస్తారు. రామ్మూర్తి, మంగళ వచ్చేస్తారు. మనోహరి అండ్ చెంబా కూడా వచ్చేస్తారు. అందరూ సేఫ్గానే ఉన్నారు కదా, సేఫ్గానే ఉన్నారు కదా అని అడుగుతాడు రాథోడ్. అందరూ వచ్చారు, బాగీ రాలేదంటే అర్థమైపోయింది, బాగీని వాళ్ళు పైకి పంపించేసుంటారు అని నవ్వుకుంటూ ఉంటుంది మనోహరి. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటారనమాట అంజు. మిస్సమ్మ మిస్సమ్మ అని పాపం వెతుకుతూ ఉంటుంది. రాథోడ్, మిస్సమ్మ నేను ఇక్కడే కూర్చోపెట్టాను రాథోడ్, మిస్సమ్మ కోసం వాటర్ తీసుకురావడానికి వెళ్ళాను, ఈలోపు ఇలా అయ్యింది రాథోడ్ అని చెప్పి పాపం ఏడుస్తూ ఉంటుంది అంజు. అప్పుడే కరెక్ట్గా ఇంకా అలా రాథోడ్ పక్కకు తిరిగి చూడగానే అక్కడ అమర్, బాగి కనబడతారు. మేడం అని పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి అమర్, రాథోడ్ ఏమైంది రాథోడ్ అని అడుగుతారు. సార్ కొంతమంది రౌడీలు అని జరిగిందంతా చెప్తాడనమాట. వెంటనే రాథోడ్ అయితే ఇంకా అలా అమర్ బాగి ఫేస్ పై వాటర్ కొట్టి తన్ని ఇంకా చాలా కాన్షియస్లోకి తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంటాడు. సో బాగి కళ్ళు తెరుస్తుంది. నాకేమైంది అని కళ్ళు తెరిచి చూస్తుంది. ఏమీ అవ్వలేదు Baagi, are you all right, are you okay అని అడుగుతారు. నాకు ఇప్పుడు బాగానే ఉందండి అని అంటుంది పాపం బాగి. అవును మీరెప్పుడు వచ్చారు అని అడుగుతుంది బాగి అని. వెంటనే అమర్ పాపం బాగీని హక్ చేసుకుంటాడు. ఇంకా అలా బాగి అమర్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. బాగి, నువ్వు అంజు చెప్తూ ఉంటే నేను నమ్మలేదు బాగి, కానీ ఇప్పుడు అర్థమైంది.
నీ కడుపులో ఉన్న మన పాప నన్ను పిలిచింది, నాన్న అని నన్ను పిలిచింది. అందుకే నాకు ఆ సౌండ్ వినపడే నేను నిన్ను కాపాడగలిగాను. పాప నిన్ను కాపాడడానికి సిద్ధంగా ఉంది బాగి. ఇది సైన్స్ కూడా అందనిది. మన పాపకి ఆ దేవుడు ప్రత్యేకమైన వరాలు ఇచ్చాడు అని పాపం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అలా అమర్ ఇంకా బాగి తన పొట్టవైపు చూసుకుంటూ, చిట్టి తల్లి నువ్వు నన్ను కాపాడావా అని పాపం ప్రేమగా తన పొట్టవైపు చూస్తూ ఉంటుంది బాగి. ఇంకా రామ్మూర్తి కన్నీళ్ళు తుడుచుకుంటూ, బాబు వద్దు బాబు, ఇంకా ఊరికి మనం బయలుదేరొద్దు బాబు, ఎందుకంటే ఊరికి బయలుదేరితేనే ఇంత అపశకునం జరిగింది. నా బిడ్డని నేనే ప్రమాదంలో పడేసినట్టు అయింది. ఇంకా నాకు బుద్ధొచ్చింది, మీరు చెప్పింది కరెక్టే, ఊరికి వద్దు బాబు, వెనక్కి వెళ్ళిపోదాం అని అంటారు రామ్మూర్తి. మావయ్య గారు వద్దు, మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. లేక లేక బాగి నన్ను ఒక కోరిక అడిగింది, ఈ శ్రీమంతం జరగాలి అని. బాగీ కోరికని నేను తీరుస్తాను. బాగీని కాపాడడానికి నేనున్నాను కదా. ఇంకా బాగీపై కనీసం ఎవరి చూపు కూడా తాకకుండా నేను చూసుకుంటాను. నాతో పాటు నా చిట్టి తల్లి కూడా చూసుకుంటుంది అని అమర్ పాపం బాగి పొట్టవైపు చూస్తూ చెప్తాడు. ఇంకా రామ్మూర్తి పాపం అలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా బయలుదేరదామా అని అందరూ కలిసి హ్యాపీగా పల్లెటూరికి బయలుదేరుతారు. ఇంకా అలా పల్లెటూరికి రీచ్ అవగానే అన్ని పనులు పాపం రామ్మూర్తి చూసుకుంటూ ఉంటారు. మావయ్య గారు మీరు బాగా అలసిపోయినట్టున్నారు, మీరు కూర్చోండి, అన్నీ నేను చేస్తానని చెప్పి ఇంకా అమరైతే తోరణాలు కడుతూ, ఇంటికి పూమాలన్నీ కడుతూ, ఇంట్లో అన్నీ లైక్ మొత్తం ఫంక్షన్కి ఎలా అయితే అరేంజ్ చేస్తామో ఆ అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తూ ఉంటారు. పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట బాగి. ఇంకా అలా అమర్ బాగీకి పట్టు వస్త్రాలని సమర్పిస్తాడనమాట రామ్మూర్తి. ఇంకా అలా పట్టుబట్టలు ఇవ్వగానే బాగి అండ్ అమర్ ఇద్దరు పట్టుబట్టలు కట్టుకొని అలా హాల్లోకి వస్తూ ఉంటారు. ఇంకా చుట్టాలందరూ బాగీని అమర్ని చూసి చూడముచ్చనైన జంట, నిజంగా మీ అల్లుడు చాలా మంచివాళ్ళ ఉన్నారని చెప్పి హ్యాపీగా చెప్తూ ఉంటారు. అలా బాగీని అందరూ వచ్చి కూర్చోపెట్టి బాగీకి చక్కగా గాజులు పెట్టి గంధం పూసి కలకాలం పండంటి బిడ్డ పుట్టి సంతోషంగా ఉండాలి అని అందరూ మనస్ఫూర్తిగా దీవిస్తూ ఉంటారు. అదంతా చూసి రామ్మూర్తి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. పైనుండి చూస్తున్న అరుంధతి గుప్తా వైపు చూస్తూ ఉంటుంది. గుప్తా గారు చాలా thanks అండి, మీరు నాకు వరం ఇవ్వకపోతే నేను అసలు పులిలా కిందకి వెళ్ళేదాన్ని కాదు, ఆ ప్రమాదాన్ని ఆపేదాన్నే కాదు, వాళ్ళు లేకపోతే బాంబ్ సెట్ చేసేవాళ్ళు అని అంటుంది పాపం అరుంధతి. బాలిక, ఇంకా ప్రమాదం అయిపోలేదు బాలిక, ఇంకా మొదలైంది అని అంటారు. కరెక్ట్గా అదే టైంకి మనోహరి, ఇప్పుడేం చేయాలి, ఏం చేయాలి నేను ఏం చేయాలి, ఈ బాగీని ఎలా చంపాలి అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటే కరెక్ట్గా అదే టైంకి బాంబు గుర్తొస్తుంది. ఈ బాంబు వాడి ఎలా అయినా బాగీని చంపేయాలి అని ఆ బాంబునైతే ఇంకా తీసుకురావడానికి కార్ డిక్కీ ఓపెన్ చేస్తుంది మనోహరి. చూసేసరికి అందులో బాంబు ఉండదు. ఇదేంటి బాంబు లేదు, ఎక్కడికి వెళ్ళిపోయిందని చెప్పి అలా ఇంకా చూస్తూ ఉంటుందన్నమాట మనోహరి. వెనక్కి తిరిగి చూడగానే అక్కడ అమర్ కనబడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. అమర్ అని అంటుంది. ఏంటి మనోహరి, దేనికోసమో వెతుకుతున్నట్టున్నావు అని అంటారు. అంటే అమర్ అది. Shut up, just shut up Manohari. ఇన్నాళ్ళు మా ఇంట్లోనే ఉంటూ ఇంతలా మాకు వెన్నుపోటు పొడుస్తావా? మమ్మల్ని ఇంతలా చీట్ చేస్తావా? తప్పు మనోహరి, నువ్వు చేసింది క్షమించరాని తప్పు. నీ పాపానికి ప్రాయశ్చిత్తం ఏముంటుంది మనోహరి, ఏముంటుంది? నా భార్యను చంపాలనుకుంటావా అని వెంటనే అమర్ గంతీస్తాడు. అమర్ ప్లీజ్ నా మాట వినమర్, వద్దమర్ అని చెప్పి ఇంకా అలా వెంటనే మనోహరి అయితే వెనక్కి వెనక్కి వెళ్తూ ఉంటుంది. మనోహరి, నిన్ను నేను ఈసారి విడిచిపెట్టను అని గట్టిగా చెప్తూ ఉంటే అలా మనోహరి వెనక్కి వెనక్కి వెళ్ళి వెళ్ళి ఇంకా ఒక్కసారిగా అక్కడ రాయి తగిలి అలా బావిలో పడిపోతుంది. ఇంకా అందరూ వెళ్ళి చూసేసరికి మనోహరి తలకి చాలా బలమైన గాయమవుతుంది. హాస్పిటల్కి తీసుకువెళ్తారనమాట. మనోహరికి గతం మర్చిపోయిందని, మనోహరి తలకి బలమైన గాయం అవడం వల్ల తన మైండ్ అంతా ఎరేజ్ అయిపోయిందని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా అమర్, ఆరు, నువ్వు తనకి ఇంతలా శిక్ష వేశావా? నీకోసం నీ గురించి ఆలోచించిన, నిన్ను చంపాలనుకున్న ఈ మనోహరికి ఇలాంటి శిక్ష వేశావా అని అమర్ ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా వెంటనే అలా మనోహరికి మొత్తం మైండ్ అంతా ఎరేజ్ అయిపోవడంతో మనోహరి ఒక అన్సౌండ్ మైండెడ్గా, అంటే వింతగా మతిస్థిమితం లేని వాళ్ళుగా ప్రవర్తిస్తూ ఉంటుందన్నమాట మనోహరి. హై, నేను ఎక్కడికి వచ్చాను అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటుంది. రణ్వీర్ ఏమో మనోహరి అని చెప్పి మాట్లాడుతూ ఉంటే అలా ఇంకా బాగీకి అంగరంగ వైభవంగా చక్కగా శ్రీమంతం అయితే అయిపోతుంది. శ్రీమంతం జరిగిన తర్వాత అమర్ వాళ్ళైతే హ్యాపీగా ఇంటికి రీచ్ అవుతారు. అలా బాగీని ప్రేమగా చూసుకుంటూ ఉంటాడనమాట అమర్. అప్పుడే బాగీకి డెలివరీ పెయిన్స్ వస్తాయి. ఇంకా డెలివరీ పెయిన్స్ రాగానే బాగీ పండంటి ఆడబిడ్డకి జన్మనిస్తుంది. బాగీకి పాప పుట్టిన వెంటనే ఇంకా అలా పిల్లలందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకప్పుడే అంజు తన చేత్తో పాపని ఎత్తుకొని చాలా బాగుంది, నిజంగా పాపని చూస్తుంటే ఎంత ముద్దుగా ఉందో, చాలా అందంగా ఉంది అని చెప్పి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా అమర్, బాగి పిల్లలు హ్యాపీగా ఉండేసరికి 5 ఇయర్స్ గడిచిపోతాయి. 5 ఇయర్స్ పాస్ అయిన తర్వాత పాపని హ్యాపీగా స్కూల్లో డ్రాప్ చేసి వస్తూ ఉంటాడు అమర్. బాగి, పాప ఇంట్లో ఉండి చాలా అల్లరి చేస్తుంది, స్కూల్కి వెళ్తే అయినా పాపకి చక్కగా డిసిప్లిన్ వస్తుందేమో అని అమర్ బాగి ఇద్దరు హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అలా పాప పెరుగుతూ పెద్దవుతూ ఉంటే అరుంధతికి యమధర్మరాజు ఒక మంచి వరం ఇస్తారు. బాలిక, నీకు మేము ఎందుకు జన్మనివ్వలేదో తెలుసా? మరలా నీ జన్మ ఇంకొక చోట ముడిపడి ఉన్నది కాబట్టి, మీతో ఒక కొత్త అధ్యాయం మొదలవబోతుంది కాబట్టి అని అరుంధతిని కూడా అలా ఇంకా వేరే వాళ్ళ ఇంట్లో కిందకి పంపిస్తారనమాట యమధర్మరాజు. అలా ఇంకా ఇయర్స్ పాస్ అవుతూ 20 ఇయర్స్ గడిచిపోగానే మన చిట్టి అరుంధతి అంటే బాగీకి పుట్టిన పాప మళ్ళీ బాగీలా సరికొత్తగా మన ముందుకి రాబోతుంది. అండ్ అరుంధతి వేరే ఇంట్లో పుడుతుంది కాబట్టి అండ్ వీళ్ళిద్దరూ అసలు ఎలా కలవబోతున్నారు, మళ్ళీ వీళ్ళ ఇద్దరి లైఫ్లోకి వచ్చే ఆ కొత్త హీరో ఎవరు అనే క్వశ్చన్స్ తెలుసుకోవాలి అన్నా ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.